Bahujan Yudha Beri YouTube ఛానల్కు స్వాగతం పలుకుతున్నాను. నమో బుద్ధాయ, జై భీమ్. నా పేరు బేతాళ సుదర్శనం. భారతీయ బౌద్ధ మహాసభ మరియు సమతా సైనిక దళ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేను అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. సామాజిక అంశాల్లో గత ముప్పై సంవత్సరాల నుండి నేను పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయాన్ని, అన్ని ముఖ్యమైన విషయాలే, ఏది తీసివేయదగినది కాదు, ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి భావిస్తూ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మేము మీకు తెలియజేయాలనుకుంటున్నాను. దయచేసి ఈ బహుజన యుద్ధభేరి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తద్వారా అందరికీ తెలిసే విధంగా మీ వంతు బాధ్యతగా కనీసం ఈ ఈ అంశాన్ని ప్రచారం చేస్తారని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నల్ల కండువ విముక్తికా లేక బానిసత్వానికా, ఇది కొద్దిగా ఒక భావజాలానికి సంబంధించిన అంశం. మన రాష్ట్రంలో లేక మన దేశంలో నల్ల కండువ ఎలాంటి విప్లవాన్ని తీసుకొచ్చింది, అదే నల్ల కండువ భావజాలం సరైన లేకపోతే ఎలాంటి బానిసత్వాన్ని తీసుకొచ్చిందో ఆ అంశాలని మనం ఈరోజు మీతో ముచ్చటించాలని భావిస్తున్నాం. నల్ల జాతీయుల విముక్తి మార్గం తెల్ల జాతీయుల నుండి తమను తాము పరిపాలించుకోవడానికి ఏర్పాటు చేయబడింది. కానీ ఈ దేశంలో నల్ల కండువాతో విముక్తి మార్గంగా చెప్పబడుతున్న వర్గీకరణవాదం మనువాదానికి బానిసలను తయారు చేసింది. ఎవడైతే మూల నివాసులకు హాని చేస్తున్నాడో వాడితోనే చెలిమి చేస్తూ, వ్యక్తులుగా లాభం పొందుతూ, జాతిని ముక్కలు ముక్కలుగా నిర్వీర్యం చేసే పని నల్ల కండువా నిరంతరం చేస్తుంది. నల్ల రంగుకు భారతదేశ రాజకీయ సామాజిక చరిత్రలో చాలా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. తమిళనాడులో పెరియార్ రామస్వామి నాయకర్ గారు ధరించిన నల్ల చొక్కా ద్రవిడ జాతి విముక్తి కోసం పోరాడిన సింహం చిహ్నంగా మారింది. కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో కొంతమంది నల్ల కండువాను బానిసత్వానికి చిహ్నంగా వినియోగిస్తూ రాజకీయ లబ్ధి పొందడమే కాకుండా వర్గీకరణవాదాన్ని బలపరిచిన తీరు విమర్శించదగినది.
మద్రాసులో నల్ల షర్టు ధరించి వైట్ ప్యాంటు, వైట్ లేకపోతే వైట్ లుంగీ కట్టుకొని అక్కడ పెరియార్ రామస్వామి గారు చేసిన ఒక పెద్ద పోరాటం, నాస్తిక ఉద్యమం అనండి, ద్రవిడ ఉద్యమం అనండి, లేక ఏదన్నా అవనండి, దాని ద్వారా ఆ ప్రాంతంలో బీసీలు పాలకులయ్యారు. కనుక ఒక పెద్ద మార్పు వచ్చింది. అదే పాలనలో ఇవాళ వీసీకే తిరుమావళన్ గారు కూడా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండగలిగారంటే తెల్ల నల్ల చొక్క ఎంత విప్లవాన్ని తీసుకొచ్చింది. ఈరోజు దళితులు తమిళనాడులో కూడా తమ షేర్ రాజకీయం కానీ లేక సినిమా రంగంలో, అనూహ్యంగా సినిమా రంగంలో అన్ని రంగాల్లో కూడా తమ షేర్ కోసం తమిళనాడులోని దళితులు ఎంతో ఒక కృషి చేసి తమ యొక్క షేర్ని పొందగలుగుతున్నారు. మరి ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు. ఆంధ్రప్రదేశ్లో నల్ల కండువ బానిసత్వంలోనే ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప్రజల్ని ఆలోచన పరులు లేకుండా పాలనకు దూరంగా మార్చివేసింది. ఇదెంతో తీవ్రమైన విషాదం కలిగించే విషయం. పెరియార్ ధోరణి ఎలా ఉంది? పెరియార్ రామస్వామి నాయకర్ నల్ల రంగును అంగీకరించడం వెనుక ఉన్న భావజాలం మనువాద వ్యతిరేకత. ఆయన బ్రాహ్మణ ధోరణులను తీవ్రంగా వ్యతిరేకిస్తూ సమానత్వాన్ని పెంపొందించేందుకు నల్ల షర్టును ధరిస్తూ ద్రవిడ జాతీయతను బలోపేతం చేశారు. పెరియార్ ద్రవిడ మూలాలకు అనుగుణంగా తన రాజకీయ పోరాటాన్ని నడిపారు. కానీ నల్ల కండువా ధోరణి ఎలా ఉంది? మందకృష్ణ ఏలియా ముందుకు తెచ్చిన సిద్ధాంతం ఎస్సీలను వర్గీకరించి బలహీనపరిచే ఒక తర్కాన్ని కలిగి ఉంది. వాస్తవానికి ఈ నల్ల కండువా ఉద్యమం అతనిది కాదు, అతను ఒక పనిముట్టు. ఇది ఆర్ఎస్ఎస్ తన తన వ్యూహంలో భాగంగా మెజారిటీలు ఎక్కడైనా పాలనలోకి వస్తారని చెప్పి మైనార్టీలు అయిన కమ్మలు, రెడ్లు ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగించిన ఒక దమనకాండ, ఒక నీతి తక్కువ అంశం ఇది. వీళ్ళు దళితులు పాలనలోకి వస్తే తమ తమ యొక్క ప్రాబల్యం కోల్పోతారనే ఈ వర్గీకరణవాదాన్ని మందకృష్ణ ఏలియా ద్వారా ఒక పనిముట్టు ద్వారా ఆర్ఎస్ఎస్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చింది. ఆయన వర్గీకరణవాదాన్ని బలపరుస్తూ అన్ని రాజకీయ పార్టీల వద్దకు వెళ్ళి మద్దతు అడుగుతూ వారి లక్ష్యాలకు అనుగుణంగా తన వైఖరిని మార్చుకుంటూ వచ్చారు. ఇది ఏకతాభావాన్ని ధ్వంసం చేసి ఎస్సీల మద్దతును విడదీయడమే కాకుండా విభజించి పాలించే మనువాద నెత్తుటిని భరించింది. విముక్తి మార్గం ఒక తాత్విక సమీక్ష. అసలైన విముక్తి మార్గం అంటే మనువాదాన్ని, హిందుత్వాన్ని ప్రశ్నించడమే కాకుండా సామాజిక న్యాయం కోసం సమగ్ర పోరాటం చేయడం. నకిలీ విముక్తి మార్గాలనే పేరుతో రాజకీయ లబ్ధి కోసం ఎస్సీలను వర్గీకరించడం వారి బలహీనతను పెంచుతుంది. నల్ల రంగుకు అర్థం మారిపోయిందా? పెరియార్ నల్ల రంగును సమానత్వానికి ప్రతీకగా నిలిపితే ఇప్పుడు అదే కొన్ని రాజకీయ నాయకుల చేతుల్లో శత్రువులకు మిత్రుడవుతూ తన జాతిని విభజించే చిహ్నంగా మారింది. కనుక ఈ కేటగరైజేషన్, వర్గీకరణ వాదం దళితుల్ని విభి విభ విభజించే ఒక పనిముట్టు సాధనంగా ఆర్ఎస్ఎస్కు, మనువాదులకు ఒక ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగపడింది. నిజమైన విముక్తి మార్గం ఎప్పుడు కలుగుతుందంటే మనువాద వ్యతిరేక పోరాటం చేస్తూ హిందుత్వ బలాల పట్ల అప్రమత్తంగా ఉంటూ అన్ని ఎస్సీ వర్గాలు ఐక్యంగా ముందుకు వెళ్ళినప్పుడే వ్యక్తిగత లాభాల కోసం కాకుండా రాజకీయ మాఫియాల చెంచాగిరి చేస్తూ దళిత సమాజాన్ని విభజించడం అసలు విముక్తి మార్గం కానే కాదు. పెరియార్ రామస్వామి ధరించిన నల్ల షర్టు ద్రవిడ జాతిని విముక్తుల్ని చేసింది. మందకృష్ణ ఏలియా ధరించిన నల్ల కండువ ప్రతి పార్టీకి చెంచాతత్వాన్ని నేర్పింది. ఇదే పార్టీ తెలుగుదేశానికి చెంచాతత్వం చేసింది, ఇదే పార్టీ కాంగ్రెస్కు చెంచాతత్వాన్ని చేసింది, ఇదే పార్టీ ఇప్పుడు బీజేపీ మెడలోని నల్ల కండువగా మారిపోయి ఇది ఒక కండ శిలు కొండ శిలువుగా ఉంది. ఆ కొండ శిలువ ఏమవుతుందంటే ఆఖరికి మాదిగలను ఆ నల్ల కండవాయే పీక నులిమి చనిపోయే పరిస్థితికి తీసుకువెళ్తుంది అంటంలో అతిశయోక్తి ఎంత మాత్రం లేదు. నల్ల జాతీయుల విముక్తి మార్గం, దక్షిణాఫ్రికా నల్ల జాతీయుల తిరుగుబాటు వర్సెస్ భారతదేశం నల్ల కండువా రాజకీయాలను మనం పోల్చుకున్నప్పుడు దక్షిణాఫ్రికా నల్ల జాతీయుల తిరుగుబాటు ఒక విముక్తి పోరాటం. దక్షిణాఫ్రికాలో నల్ల జాతీయులు వందల ఏళ్ళు పాటు వలసవాదం, జాతి వివక్షత పాలనలో చాలా తీవ్రంగా దోపిడీకి గురయ్యారు. కానీ వారు దీర్ఘకాలిక ఉద్యమాలతో నిజమైన స్వాతంత్రాన్ని స్వాధి సాధించారు. తెల్ల జాతీయుల పాలన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు అధికారంలో ఉన్న తెల్ల జాతీయుల దక్షిణాఫ్రికా ప్రభుత్వం నల్ల జాతీయుల హక్కులను పూర్తిగా కాలరాసింది. నల్ల జాతీయులకు స్వేచ్ఛా ఉద్యమాలను అణిచివేయడమే కాకుండా తెల్ల జాతీయులకు మాత్రమే అనుకూలమైన చట్టాలు చేశారు. విముక్తి ఉద్యమం దక్షిణాఫ్రికాలో ఎలా జరిగింది? గౌరవ నెల్సన్ మండేలా గారి నాయకత్వంలోని ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ పంతొమ్మిది వందల అరవైలో షార్ప్ విల్లే మసాకర్ ఉద్యమాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో అంతర్జాతీయ ఆర్థిక రాజకీయ ఒత్తిళ్లకు లోనై చివరకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జాతి వివక్షత ముగిసింది. నెల్సన్ మండేలా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దక్షిణాఫ్రికా తొలి నల్ల జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. విజయశ్రేణి ఏ విధంగా జరిగింది? నల్ల జాతీయుల ఐక్యత, వీరులు నమ్మిన నల్ల స్వాభిమాన సిద్ధాంతాలు నిజమైన సామాజిక, రాజకీయ, ఆర్థిక స్వాతంత్రాన్ని సాధించేందుకు ఉద్యమాలుగా మారినాయి. ప్రభుత్వ మార్పు, ప్రజాస్వామ్య వ్యవస్థ స్థాపన ఆ యొక్క రాష్ట్రంలో జరిగింది. ఆ రాష్ట్రాన్ని, ఆ దేశాన్ని మీరు గమనించినట్లయితే తెల్ల జాతీయులు, నల్ల జాతీయులు క్రీస్తును ఆరాధించేవాళ్ళు. వాళ్ళిద్దరికీ ఒకే దేవుడు జీసస్ క్రైస్ట్. ప్రతి ఆదివారం నాడు ప్రార్థన ముగిసిన తర్వాత, కూటమి ముగిసిన తర్వాత వారు నెల్సన్ మండేలా ఫోటోని ఆ యొక్క చర్చిలో ప్రతిష్ఠింపజేసుకొని నల్లజాతీయులు ఏ విధంగా ఉద్యమం చేయాలో ఆ సంఘంతో మాట్లాడటం క్రైస్తవులు అక్కడ చేసిన పని. ఇక్కడ క్రైస్తవ సంఘాలు అంబేద్కర్ని ఆ సంఘంలోకి రానీయలేదు. రానీయకపోగా క్రైస్తవానికి వ్యతిరేకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ని పాస్టర్లు దొంగ మాటలు చెప్పి బాబాసాహెబ్ పట్ల వ్యతిరేక భావనలు కలిగేటట్లు క్రైస్తవ పాస్టర్లు చాలా ఘోరంగా వ్యవహరించడం వలన క్రైస్తవులు బాబాసాహెబ్ను ఓన్ చేసుకోలేకపోయారు. దీనికి కారణం ఎక్కడైతే క్రైస్త దళితులు నిజమైన అంబేద్కర్ని, బౌద్ధాన్ని తెలుసుకుంటారో అప్పుడు వీళ్ళు ఎవరు కూడా మనకి చందాలు ఎవరు, బాబాసాహెబ్ మూమెంట్లోనే ఉంటారు అని చెప్పి క్రైస్తవ పాస్టర్లు ఆలోచించి క్రైస్తవులకు విరోధి బాబాసాహెబ్ అని తేల్చి ప్రచారం చేశారు. ఆ కారణం చేతనే దళితుల చర్చిలలో బాబాసాహెబ్ ఫోటో ఎందుకు లేదు? మీరు సంఘస్థులు డెఫినెట్గా ఈ ప్రశ్నించాలి. మత స్వేచ్ఛ హక్కు మీకు రాజ్యాంగబద్ధంగా దేవుళ్ళు ఇవ్వల, రాజ్యాంగం కల్పించింది. దానికి బాబాసాహెబ్ కారణం. కనుక ఆ కారకుడిని మీరు దేవాలయాల్లోనికి తీసుకువెళ్ళి ప్రతి ప్రతిష్ఠింపజేసుకోకుండా ఆయన్ని దూరం చేసుకోవటం వల్లనే మీరు చైతన్యం పొందట్లేదన్న అంశాన్ని మీకు తీసుకొస్తాను. దక్షిణాఫ్రికాలో క్రైస్తవులు చేసిన ఒక సుదీర్ఘమైన పోరాటాన్ని తద్వారా నల్లజాతులు తమను తాము పరిపాలించుకునే విధంగా జరిగితే దళిత క్రైస్తవులు ఇంకా కేవలం బానిసలుగానే ఉన్నారు తప్ప, పాలిత కులాలుగానే ఉన్నారు తప్ప ఎక్కడ చైతన్యం కానీ, ఎలాంటి పరిస్థితుల్లో రాజ్యాధికారం కానీ, లేకపోతే శాసించే స్థితికి కానీ ఒక్క చోట కూడా లేరు. ఏ విధమైన అట్రాసిటీ జరిగినా అక్కడ ప్ర ప్రశ్నించే సమాజం, తిరుగుబాటు చేసే సమాజం లేదు. దేవుడే చూసుకుంటాడు, దేవుడే అన్నిటినీ క్షమిస్తాడు, ఆయనే మన అన్ని సమస్యలను తీరుస్తాడనే భావంలోనే నిశ్చేతన స్థితిలో అచేతనంగా ఈ క్రైస్తవ సమాజం ఉంది. ఒకసారి ఆలోచించండి. కనుక అసలైన విముక్తి పోరాటం భారతదేశంలో నిజమైన విముక్తి పోరాటం ఒక నల్ల షర్టు ద్వారా జరిగింది. అదే పెరియార్ స్వామి రామస్వామి నాయకర్ చేసిన పోరాటం. పెరియార్ రామస్వామి నాయకర్ నల్ల షర్టును ధరించడం ద్వారా బ్రాహ్మణీయ సమాజ వ్యతిరేకతను వ్యక్తం చేశారు. ఆయన నల్ల రంగును విముక్తి, సమానత్వానికి చిహ్నంగా నిలిపారు. వర్గీకరణ రాజకీయాలు. మందకృష్ణ ఏలియా నాయకత్వంలోని వర్గీకరణ ఉద్యమం దళిత ఐక్యతను విచ్ఛిన్నం చేసింది. ప్రతి రాజకీయ పార్టీతో చెంచాతత్వాన్ని అనుసరించడం దళితుల బలహీనతను పెంచింది. దక్షిణాఫ్రికా నల్లజాతీయుల వైపు చూస్తే వారు ఒక లక్ష్యం కోసం పోరాడారు. కానీ భారతదేశంలోని దళిత సమాజం నల్లకండువా నేతల వల్ల మరింత విభజనకు గురైంది. ఈ రెండిట్లో తేడాలు ఏంటంటే, దక్షిణాఫ్రికా వర్సెస్ భారతదేశం చూస్తే నిజమైన విముక్తి మార్గం ఏ దిశలో వెళ్ళాలి ఆలోచించాలి. దక్షిణాఫ్రికా ఉద్యమం నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటంటే, దళితుల ఐక్యత, నల్లజాతీయులు తమ జాతి కోసం పోరాడారు, పార్టీలు మారే రాజకీయ నాయకులకు ఒత్తాసు పలకలేదు, స్వాభిమానం, సంఘటిత పోరాటం. నెల్సన్ మండేలా వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఒప్పందాలు కుదుర్చుకోలేదు. అంటే ఇక్కడ మంద ఏలియా ఏ పార్టీ గొడుగు పడితే ఆ పార్టీకి వెళ్ళి ఓట్లేయమని ఆయన ఏం చెప్పలా. పట్టుదల, దీర్ఘకాలిక దిశానిర్దేశం. దక్షిణాఫ్రికా ఉద్యమం యాభై ఏళ్ళకు పైగా సాగింది. కానీ భారతదేశంలో కొన్ని ఉద్యమాలు రాజకీయ వ్యాపారంగా మారాయి.
దక్షిణాఫ్రికాలో నల్ల జాతీయుల జాతి వివక్షత వ్యతిరేకంగా పోరాడి విజయం సాధించారు. కానీ భారతదేశంలో కొందరు నాయకులు నల్ల కండువాను వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఉపయోగించు ఉపయోగించుకుంటూ దళిత సమాజాన్ని మరింతగా విభజిస్తున్నారు. నిజమైన విముక్తి మార్గం అనేది వర్గీకరణకు వ్యతిరేకంగా దళితుల ఐక్యతను బలపరిచేలా ఉండాలి. ఒకవేళ దక్షిణాఫ్రికా పోరాటం మాదిరిగా మనం ఐక్యంగా నిలబడితే నిజమైన విముక్తిని సాధించగలుగుతాము. ఈ కనుక మీరందరూ కూడా ఈ అంశాలని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఈ బహుజన యుద్ధభేరి యూట్యూబ్ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన యొక్క కుటుంబీకులకు, రక్త సంబంధికులకు అందరికి కూడా ఈ యొక్క అంశాన్ని చెప్పవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నమో బుద్ధాయ, జై భీమ్. నా పేరు బేతాళ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనిక దళ్ ఆంధ్రప్రదేశ్ విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను బాబాసాహెబ్ సొంత మనవడు ఆదరణీయులు డాక్టర్ భీమరావు యశ్వంత్ అంబేద్కర్తో కుటుంబంతో కలిసి పనిచేస్తున్నానని తెలియజేయటానికి ఎంతో సంతోషిస్తున్నాను. జై భీమ్.